వచ్చారా?
మీరు యూనిఫామ్లో లేని వాళ్ళు లేక లేచిపోండి వద్దు.
నమస్కారం అండి. నిన్న నైట్ అనగా రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి, అంటే మా ఎస్పీ గారు శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు, విజయనగరం జిల్లా ఎస్పీ గారి తాలూకా ఉత్తర్వుల మేరకు మేము ఈ ఎన్డిపిఎస్ దీనికోసం అని చెప్పేసి ఈ మధ్య అంతా కూడా విస్తృతంగా తనిఖీలు చేపట్టాము. అందులో భాగంగా నిన్న రాత్రి ఈ టైంలో మనకి బొబ్బిలి రైల్వే స్టేషన్ సమీపం దగ్గర ఉన్న ఒక లాడ్జ్లో రూమ్ నెంబర్ వన్ జీరో ఫోర్లో అనుమానాస్పదంగా ఉన్న ఒక ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకున్నాము. భవేష్ కుమావత్, బరియా ఆనంద్ కుమార్ వీళ్ళిద్దరినీ కూడా అనుమానాస్పదంగా వాళ్ళని అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా వాళ్ళ తాలూకా ఊరు భవేష్ కుమావత్ది ఆయన గుంటూరులో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నట్టుగా, ఆయన స్వస్థలం రాజస్థాన్ అని చెప్పి, అలాగే ఆనంద్ కుమార్ ఆయన గుంటూరులో లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నట్టుగా, ఆయన గుజరాత్లో ఉంటున్నట్టుగా, గుజరాత్ నేటివ్ ప్లేస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన తాలూకా బ్యాగ్ సర్ చెక్ చేయగా సుమారుగా నాలుగు కిలోల బంగారు ఆభరణాలు ఆయన పొజిషన్లో ఉన్నాయి. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ కానీ ఏమి కూడా అది క్లెయిమ్ చేయడానికి, అది మావి అని చెప్పేసి క్లెయిమ్ చేయడానికి ఎటువంటి ఆధారాలు కూడా ఆయన ప్రొడ్యూస్ చేయలేకపోయినందువల్ల ఇమీడియట్గా మేము ఆ విషయాన్ని సీజ్ చేయడం జరిగింది. అంటే ఒక మధ్యవర్తుల రిపోర్ట్ మూలకంగా, వీడియోగ్రఫీ మూలకంగా ఐటమ్స్ అన్నీ కూడా సీజ్ చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఇవి ఫర్దర్ యాక్షన్ నిమిత్తం జిఎస్టీ ఆఫీసర్స్కి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఫర్దర్ యాక్షన్ తీసుకోవడానికి వస్తున్నారు. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయితే ఇష్యూ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. Section thirty five and one nought six of B N S S Act two thousand twenty three ప్రకారం బొబ్బిలి పోలీస్ స్టేషన్ తాలూకా కేసులో ఎఫ్ఐఆర్ పంపించడం జరిగిందండి.